నెట్ఫ్లిక్స్లో స్ట్రేంజర్ థింగ్స్ అనే ఒక web series season one release అయింది. పెద్దగా గ్లోబల్ రీచ్ రాకపోయినా చూసిన వాళ్ళకి మాత్రం మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. అలా అది సీజన్స్ వైజ్గా రిలీజ్ అవుతున్న కొద్దీ గ్లోబల్ రీచ్ పెరిగింది. ప్రపంచంలో ఉన్న ప్రతి మూల నుండి ఈ వెబ్ సిరీస్ని చూడటం స్టార్ట్ చేశారు. వేరే వేరే లాంగ్వేజెస్లో డబ్ అవ్వటం మొదలయ్యి ఇప్పుడు one of the best series ever made in the web series హిస్టరీగా నిలిచింది. మరి అలాంటి స్ట్రేంజర్ థింగ్స్ ముగింపుకు వచ్చేస్తుంది. మరికొన్ని రోజుల్లో Netflix season five the last సీజన్ని release చేయబోతుంది. సో ఆ సీజన్ ఫైవ్ని చూసే ముందు ఈ వీడియోలో ఫోర్ టాపిక్స్ గురించి మాట్లాడుకుందాం. Number one, recap. మొత్తం సీజన్ వన్ నుంచి ఫోర్ వరకు ఒక షార్ట్ రీక్యాప్ని చెప్పబోతున్నాం. And number two, unanswered question. Season one, season two, season three, season ఫోర్లో మనకి ఇంకా ఆన్సర్ చేయని క్వశ్చన్స్ ఏవి అనేది ఇందులో చెప్పబోతున్నాం. And number three, hidden details. రీసెంట్గా నెట్ఫ్లిక్స్ రెండు ట్రైలర్స్ని రిలీజ్ చేసింది. ఆ రెండు ట్రైలర్స్లో చాలా హిడెన్ డీటెయిల్స్ ఉన్నాయి. అందులో చాలా మనకి చెప్పారు. అవేంటో మనం ఇందులో మాట్లాడుకుందాం. Number four, expected story. అసలు సీజన్ ఫైవ్ స్టోరీ ఏమై ఉండొచ్చు, ఇవన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Hello guys, welcome back to C J Stories. First ఈ స్టోరీ అనేది నైన్టీన్ ఎయిటీ త్రీ హాకిన్స్ అనే సిటీలో మొదలవుతుంది. Will, mic, డెస్టిన్, లూకస్ అనే నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు. అందులో విల్ అనే చిన్నపిల్లాడు కనబడకుండా పోతాడు. విల్కి ఒక అన్నయ్య ఉంటాడు, అతని పేరే జొనాథన్ అండ్ వాళ్ళ అమ్మ పేరు జాయ్స్. ఇలా will miss అయిపోవటం వల్ల మొత్తం హాకిన్స్ సిటీయే వెతుకుతూ ఉంటారు. అందులో మెయిన్గా పోలీస్ ఆఫీసర్కి హెడ్ అయిన హాపర్ ఇంకా బాగా వెతుకుతాడు. అయితే అందులో ఈ ముగ్గురు ఫ్రెండ్స్ వెతుకుతున్నప్పుడు ఒకరోజు రాత్రి వాళ్ళకి అడవిలో ఒక అమ్మాయి సైన్స్ ల్యాబ్స్ నుంచి పారిపోయి వచ్చి కనిపిస్తుంది. ఆ అమ్మాయి పేరేంటి అని అడిగితే ఆ అమ్మాయి చేతి మీద జీరో వన్ వన్ అని రాసి ఉంటుంది. సో దానివల్ల ఆ అమ్మాయిని ఎలెవెన్ అని పిలుస్తారు. ఆ అమ్మాయిని ఇంటికి తీసుకొని వెళ్తారు. ఆ తర్వాత తెలిసిన విషయం ఆ అమ్మాయికి కొన్ని స్పెషల్ పవర్స్ ఉంటాయి. ఇలా వెతుకుతూ వెతుకుతూ వీళ్ళు కనిపెట్టింది ఏంటి అంటే మన వరల్డ్కి ప్యారలల్గా ఇంకో డైమెన్షన్ ఉంటుంది, దాని పేరే అప్ సైడ్ డౌన్. అందులోనికి వీళ్ళని ఒక మానిస్టర్ తీసుకువెళ్ళిపోయింది అని అర్థం చేసుకొని లాస్ట్ అందులోనికి హాపర్ అలానే జాయ్స్ వెళ్ళి విల్లుని కాపాడుతారు. దీంతో సీజన్ వన్ అనేది కంప్లీట్ అవుతుంది. విల్లుని అయితే కాపాడేస్తారు, కానీ విల్లుకి ఆ ప్లేస్కి ఇంకా ఏదో కనెక్షన్ అయితే మాత్రం ఉంటుంది. అలా సీజన్ వన్ ఎండ్ అయిపోతే సరిగ్గా ఎక్కడ సీజన్ వన్ ఎండ్ అయిందో అక్కడే సీజన్ టూ మొదలవుతుంది. ఇందులో మనకి తెలిసిన విషయం ఆ అప్ సైడ్ డౌన్కి అలానే విల్లుకి ఇంకా కనెక్షన్ ఉంది. అది కూడా ఒక షాడో క్రియేచర్ అయిన మైండ్ ఫ్లయర్ అనే ఒక మానిస్టర్తో. అలానే సీజన్ టూలో కొన్ని కొత్త క్యారెక్టర్స్ ఇంట్రడ్యూస్ అవుతాయి. అందులో ఒకటి మ్యాక్స్, అలానే తన స్టెప్ బ్రదర్ అయిన బిల్లీ. మ్యాక్స్ అనే అమ్మాయి మన నలుగురు ఫ్రెండ్స్ గ్రూప్తో కలిసిపోతుంది. అండ్ బిల్లీ ఎప్పుడు ఎవరితో కలిసి ఉండడు.
మనకి స్టార్టింగ్లో బిల్లీని ఒక విలన్లా చూపిస్తారు. అలా ఎలెవెన్ తన పవర్స్ గురించి ఇంకా బాగా తెలుసుకోవటానికి తనలానే ఉండే ఇంకొంతమందిని కలుస్తుంది. అలా తను తన పవర్స్ గురించి ఇంకా బాగా తెలుసుకొని ఎలా వాడాలి అని ఇంకా బాగా తెలుసుకొని తిరిగి వచ్చి అప్సైడ్ డౌన్కి ఉండే ఒక పెద్ద గేట్ని క్లోజ్ చేసి మైండ్ ఫ్లయర్ అనే మానిస్టర్ని హాకిన్స్లోనికి రాకుండా ఆపుతుంది. దీనితో విల్ నుండి మైండ్ ఫ్లయర్ బయటికి వెళ్ళిపోతుంది. దీనితో సీజన్ టూ కంప్లీట్ అవుతుంది. అండ్ సీజన్ టూలోనే ఎలెవెన్ హాపర్కి కూతురులా అయిపోతుంది. అండ్ ఇంకా సీజన్ త్రీ విషయానికి వస్తే అంతమైపోయింది అనుకున్న మైండ్ ఫ్లయర్ విల్లు నుండి మ్యాక్స్ అన్న అయిన బిల్లీలోనికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అది ఒక ఫిజికల్ ఫామ్గా మారటానికి చాలా ట్రై చేస్తుంది అండ్ మారుతుంది కూడా. చాలా పెద్ద డిస్ట్రక్షన్ని క్రియేట్ చేస్తుంది. అప్పుడు మన గ్రూప్ అంతా కలిపి దాన్ని ఒక పక్క ఆపుకుంటూ మరొక పక్క వాళ్ళకి తెలిసిన విషయం, అమెరికాలో రష్యా అండర్ గ్రౌండ్లో ఒక ల్యాబ్ని ఓపెన్ చేసి సీజన్ టూ ఏ అప్సైడ్ డౌన్ గేట్ని అయితే మూసిందో దానిని తెరవటానికి ఒక మిషన్ ద్వారా ట్రై చేస్తూ ఉంటారు. అలా సీజన్ త్రీలో ఒక పక్క మైండ్ ఫ్లేయర్తో యుద్ధం చేస్తుంటే మరొక పక్క ఈ రష్యా ల్యాబ్ని డిస్ట్రాయ్ చేసే పనిలో ఉంటారు. అండ్ బిలీవ్ మీ, ఈ సిరీస్ అనేది సీజన్ త్రీ తోటే ఇంకా ఫేమస్ అయ్యింది. ఇంకా లాస్ట్లో వీళ్ళందరినీ కాపాడుతూ బిల్లీ మైండ్ ఫ్లేయర్ దగ్గర చనిపోతే హాపర్ కింద ఆ ల్యాబ్ని డిస్ట్రాయ్ చేస్తూ హాపర్ కూడా చనిపోతాడు చనిపోతాడు అన్నట్టు చూపిస్తారు. అండ్ దీనితో సీజన్ త్రీ కంప్లీట్ అవుతుంది. ఇంకా లాస్ట్ సీజన్ అసలు ఆ అప్సైడ్ డౌన్లో మెయిన్ క్యారెక్టర్ అంటే మెయిన్ విలన్ అయిన వెక్నానే స్వయంగా వస్తాడు. సీజన్ ఫోర్ స్టార్ట్ అయినప్పుడు ఎందుకో తెలియకుండా చాలామంది హఠాత్తుగా చనిపోతూ ఉంటారు. అది కూడా వాళ్ళని ఎవరో అతి క్రూరంగా చంపేసినట్టు ఒంట్లో ఉన్న ఎముకలన్నీ విరిగిపోయి చనిపోతారు. అండ్ ఆల్సో హాపర్ కూడా బ్రతికే ఉంటాడు. రష్యా ఫెసిలిటీలో ఒక దగ్గర ప్రిజనర్గా ఉంటాడు. ఎన్నోసార్లు తప్పించుకోవాలని చూస్తాడు కానీ అవ్వదు. అతను ఉన్న ఆ ఫెసిలిటీ దగ్గర అప్సైడ్ డౌన్లో ఉండే కొన్ని మానిస్టర్స్ ఉంటాయి. అవి అక్కడికి ఎలా వచ్చాయనేది మాత్రం అతనికి తెలియదు. ఇంకో పక్క జాయ్స్ హాపర్ బ్రతికే ఉన్నాడు అని తెలిసి కాపాడటానికి వెళ్తుంది. అండ్ ఇంతలో హాకిన్స్లో సడన్గా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు చనిపోతూ వస్తారు. దీన్ని ఒక వైరస్గా కన్సిడర్ చేస్తారు. కానీ ఇదంతా చేస్తుంది అప్సైడ్ డౌన్లో ఉండే వెక్నా అని మాత్రం వాళ్ళు కనిపెట్టేసరికి కొంత సమయం పడుతుంది. ఇదే టైంలో మనకి ఎడ్డీ అనే క్యారెక్టర్ కూడా ఇంట్రడ్యూస్ అవుతుంది. ఎడ్డీని ఫస్ట్ అందరూ ఒక క్రిమినల్ లాగా చూస్తారు. ఎందుకంటే అతను లాస్ట్గా ఒక అమ్మాయి దగ్గరికి వెళ్తే ఆ అమ్మాయి అలా చనిపోవటం వల్ల ఎడ్డీనే చంపేశాడు అని అనుకుంటారు. కానీ నిజానికి అతని క్యారెక్టర్ చాలా మంచిది. ఎలా ఇంట్రెస్టింగ్గా స్టోరీ ముందుకు వెళ్తూ ఉంటుంది. మ్యాక్స్ని కూడా వెక్నా పొసెస్ చేస్తాడు. కానీ అలా వెక్నా నుంచి తప్పించుకోవటానికి మన గ్రూప్ అంతా కలిపి ఒక సొల్యూషన్ ఆలోచిస్తారు. అదే సాంగ్. వాళ్ళ ఫేవరెట్ సాంగ్ని వింటే ఆ ఆపద నుంచి తప్పించుకోవచ్చు. అలా మ్యాక్స్ని కాపాడేస్తారు. అయితే స్టోరీ ముందుకు వెళ్తుంటే తెలిసిన విషయం ఏంటి అంటే ఈ వెక్నా అనేవాడు కూడా ఎలెవెన్ లానే, కానీ zero zero one first powers వచ్చిన వ్యక్తి అని తెలుస్తుంది. అండ్ అలానే ఎలెవెన్ తన పవర్స్ని తిరిగి తెచ్చుకోవటానికి తను ఎక్కడి నుంచి పారిపోయి వచ్చేసిందో అక్కడికే తిరిగి వెళ్ళినప్పుడే ఈ విషయం తనకి తెలుస్తుంది. అండ్ అక్కడే ఆమెకి తెలిసిన ఇంకో విషయం, తనతో పాటు ఉన్న జీరో జీరో వన్ ప్లేయర్ని తనే అలా అప్సైడ్ డౌన్లోకి తోసేసి వెక్నాలా మార్చేస్తుంది అని. ఇక చివరకు అనుకున్నట్టే వెక్నా గెలిచి రియల్ వరల్డ్లోకి పోర్టల్స్ని ఓపెన్ చేయగలుగుతారు. సరిగ్గా దీనితో స్ట్రేంజర్ థింగ్స్ సీజన్ ఫోర్ అనేది ఎండ్ అవుతుంది. ఇలా మంచి మూమెంట్లు ఆపారు కదా. అండ్ ఇప్పుడు మన సెకండ్ టాపిక్ విషయానికి వస్తే unanswered questions. Number one, what is upside down? అసలు అప్సైడ్ డౌన్ అంటే ఏంటి? జనరల్గా వెక్నా అక్కడికి ఎలా వెళ్ళాడో చూపించారు, కానీ అసలు ఆ అప్సైడ్ డౌన్ అనేది ఏంటి, ఎలా క్రియేట్ అయింది అనేది మాత్రం ఇంకా చెప్పలేదు. సో ఇది సీజన్ ఫైవ్లో ఆన్సర్ చేసే అవకాశం ఉంది. అండ్ సెకండ్ క్వశ్చన్, అసలు అప్సైడ్ డౌన్ కేవలం హాకిన్స్ సిటీ కాపీలా ఎందుకు ఉంది? కేవలం హాకిన్స్ సిటీ అయినా లేకపోతే ప్రపంచం అంతా అప్సైడ్ డౌన్లో ఉంటుందా అనేది మనకి ఇంకా చూపించలేదు. అండ్ థర్డ్ క్వశ్చన్, will బైర్స్కి ఇంకా ఆ అప్సైడ్ డౌన్కి ఇంకా ఎందుకు కనెక్ట్ అయి ఉన్నాడు? Like last episode last moment చూస్తే అప్సైడ్ డౌన్ రియల్ వరల్డ్లోనికి పోర్టల్స్ ఓపెన్ అవుతున్నప్పుడు will shivers feel అవుతాడు, మిగతా వాళ్ళందరూ అలా ఫీల్ అవ్వరు. అలా ఎందుకు అలా ఎందుకు విల్ మాత్రమే కనెక్ట్ అయి ఉన్నాడు? అండ్ ఫోర్త్ క్వశ్చన్, నిజంగా అప్సైడ్ డౌన్కి వెక్నాయే కింగా లేకపోతే వెక్నాని మించిన మానిస్టర్స్ అక్కడ ఇంకేమైనా ఉన్నాయా? దీనికే కానీ ఆన్సర్ ఇస్తే మనకి మేబీ స్ట్రేంజర్ థింగ్స్ యూనివర్స్ అనేది క్రియేట్ అవ్వచ్చు. అండ్ మన ఫిఫ్త్ క్వశ్చన్కి వస్తే, ఇందాక మనం మాట్లాడినప్పుడు ఎలెవెన్ వెక్నాని అప్సైడ్ డౌన్కి పంపించినప్పుడు ఆల్రెడీ ఉన్న అప్సైడ్ డౌన్కే పంపిస్తుందా లేకపోతే అప్పుడే ఆ అప్సైడ్ డౌన్ అనేది క్రియేట్ అయ్యిందా? ఇది మన ఫస్ట్ క్వశ్చన్కి లింక్ అవుతుంది, బట్ ఇది కూడా ఒక సెపరేట్ క్వశ్చన్ లాంటిదే. అండ్ మన ఫైనల్ క్వశ్చన్, సీజన్ ఫైవ్లో ఎవరు చనిపోతారు? ఈ question world wide Stranger Things ఫ్యాన్స్ని వరీ చేస్తుంది అండ్ అలానే మిమ్మల్ని కూడా వరీ చేస్తుందని నాకు తెలుసు. సో మీరేమనుకుంటున్నారు, ఈ స్ట్రేంజర్ థింగ్స్ సీజన్ ఫైవ్లో మన గ్రూప్లో ఏ క్యారెక్టర్కి లాస్ట్ అయి ఉండొచ్చు? కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన థర్డ్ టాపిక్ విషయానికి వస్తే hidden details from trailer one and two. First trailer open చేయగానే స్టీవ్ ఏదో ఫిక్స్ చేస్తున్నాడు. అదే నెక్స్ట్ ఫ్రేమ్లో చూస్తే ఒక రేడియో స్టేషన్ ఉంది అండ్ దాని ముందు ఒక కార్ కూడా ఉంది. సరిగ్గా ఈ రేడియో స్టేషన్ యొక్క షర్టే డెస్టిన్ కూడా వేసుకున్నాడు. సో మేబీ డెస్టిన్ అందులో పనిచేసే వర్కర్గా ఎంటర్ అయి ఉండొచ్చు అండ్ స్టీవ్ ఆ పైన ఉన్న రేడియో టవర్ని ఫిక్స్ చేస్తూ ఉండొచ్చు. ఎందుకంటే మనకి పదే పదే ట్రైలర్లో చూపించడం చూసాం, ఫ్రీక్వెన్సీ అనేది చాలా మ్యాటర్స్ అవుతుంది. అండ్ ఆ ఫ్రీక్వెన్సీని యూజ్ చేసి వెక్నాని డిస్ట్రాక్ట్ చేయడానికి కానీ లేకపోతే ఆ మానిస్టర్స్ని డిస్ట్రాక్ట్ చేయడానికి కానీ ఆ రేడియో టవర్ని యూజ్ చేసే అవకాశం ఉంది. అండ్ దానినే స్టీవ్ రిపేర్ చేస్తున్నాడు. అండ్ సెకండ్ డీటెయిలింగ్ విషయానికి వస్తే మిగతా అందరూ కూడా అక్కడే ఉన్నారు, చూస్తున్నారే తప్ప ఎవరి మీద లైట్ లేదు, కేవలం విల్ మీద తప్ప. అండ్ ఆల్సో రిమైనింగ్ ఫ్రేమ్స్లో కూడా చూస్తే కొన్ని దగ్గరలో విల్ లైట్కి దూరంగా ఉన్నాడు, which is showing the signs of mind flayer. And ఈ సీజన్లో విల్లులో ఉన్న ఆ మైండ్ ఫ్లేయర్ మరొకసారి బయటకు వచ్చే అవకాశం ఉంది అనిపిస్తుంది. అండ్ మన థర్డ్ డీటెయిలింగ్ విషయానికి వస్తే ఇక్కడ మీరు బాగా గమనిస్తే సీజన్ ఫోర్ ఎక్కడైతే పూర్తయిందో లైక్ హాకిన్స్ లైబ్రరీ చుట్టూ పోర్టల్స్ ఓపెన్ అయ్యాయి. అండ్ సీజన్ ఫైవ్లో దాని చుట్టూ ఒక గోడలా కట్టి అక్కడే మిలిటరీ వాళ్ళు కూడా సెక్యూరిటీగా ఉన్నారు. అండ్ మీరు ఈ ఎంట్రన్స్ దగ్గర బ్లాక్ మార్క్స్ చూస్తే ఇంకొక సీన్లో ఫ్లేమ్ త్రోవర్స్తో కాలుస్తున్నారు. సో that ఆ లోపల నుండి బయటికి ఏం రావాలి అని ట్రై చేస్తున్నా వీళ్ళు ఎలానే ఫ్లేమ్ త్రోవర్స్ని యూజ్ చేసి వాటిని అడ్డుకుంటున్నారు. సో అందుకే అక్కడ బ్లాక్ మార్క్స్ కనిపించే. అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్రేమ్, లూకస్ మ్యాక్స్ని ఎత్తుకొని హాస్పిటల్లో డెమోగార్గన్స్ నుంచి తప్పించుకుంటున్నారు. సో that means ఈ డెమోగార్గన్స్ రోల్ చాలా ఎక్కువ ఉంటుంది అండ్ హాస్పిటల్లోనికే వచ్చేస్తాయి. And finally on trailer one Nancy ఏడుస్తూ చేతికి ఉన్న బ్లడ్ని కడుగుతుంది. ఆ బ్లడ్ అయితే ఎయిదర్ జొనాథన్ది అయినా అవ్వాలి, లేకపోతే స్టీవ్ది అయినా అవ్వాలి. ఆ రెండు క్యారెక్టర్సే నాన్సీకి బాగా క్లోజ్. ఈవెన్ మైక్ కూడా అవ్వచ్చు, బట్ అదే మ్యాక్సిమం వీళ్ళిద్దరిలోనే ఎవరిదో ఒకరిది అయి ఉండొచ్చు. అండ్ నెక్స్ట్ ఫ్రేమ్లో డెస్టిన్ స్టీవ్ని హక్ చేసుకున్నాడు. లైక్ డెస్టిన్ ఎక్స్ప్రెషన్ అక్కడ చూడండి, లైక్ స్టీవ్ ఏదో ఒక పెద్ద సాక్రిఫైస్కి రెడీ అవుతున్నట్టు. సో ఎవరికి తెలుసు హైయెస్ట్ ప్రాబబిలిటీ ఇలా అయ్యే అవకాశం ఉంది అని. మీలో ఎంతమంది స్టీవ్ ఫ్యాన్స్ ఉన్నారో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఈ వీడియోకి కూడా ఒక లైక్ వేసుకోండి. ఇది ట్రైలర్ వన్లో ఉన్న హిడెన్ డీటెయిల్స్. అండ్ ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ చేసిన ట్రైలర్ టూ విషయానికి వస్తే, ముందు మనం మాట్లాడినట్టు ఎక్కడైతే పోర్టల్స్ ఓపెన్ అయ్యాయో ఆ చుట్టూ ఒక క్వారంటైన్ జోన్ లాంటిది ఏర్పాటు చేశారు. అండ్ అలానే ఈ ఫ్రేమ్లో ఎలెవెన్ని చూడండి. ప్రీవియస్ సీజన్స్లో ఎలెవెన్కి గాలిలోకి ఎగిరే పవర్ లేదు. So maybe new power add అయ్యి ఉండొచ్చు. And believe me, it will be a blast. అలానే ఈ ట్రైలర్లో చాలా టైమ్స్ ఒక టన్నల్ని చూపించారు. అసలు ఏంటి టన్నల్? ప్రీవియస్ సీజన్స్లో ఎక్కడా కనిపించలేదు. సో నా గెస్ ఏంటి అంటే క్వారంటైన్ జోన్లోనికి ఎవరిని అలౌ చేయకపోవటం వలన ఈ టన్నల్ని క్రియేట్ చేశారు. అండ్ ఈ టన్నెల్ నుండి క్వారంటైన్ జోన్ లోపలికి సీక్రెట్గా వెళ్ళొచ్చు అని నాకు అనిపిస్తుంది. అండ్ మన గ్రూప్ అంతటికీ ఏం జరుగుతుంది అని తెలుసు కాబట్టి అందరూ ఒక సీక్రెట్ రూమ్లో మీటింగ్ పెట్టారు. అది ఈ ఫ్రేమ్లో తెలుస్తుంది. అండ్ హాపర్ అలానే ఎలెవెన్ ఇక్కడ లేరు, వాళ్ళు అప్ సైడ్ డౌన్లో ఉన్నారు. మేబీ వెక్నాని కనిపెట్టడానికి వెళ్ళి ఉండొచ్చు. సీజన్ ఫోర్ లాస్ట్లో నాన్సీ, స్టీవ్ వీళ్ళందరూ కలిపి వెక్నాని పేల్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మేబీ ఆ తర్వాత వెక్నా ఎక్కడికి వెళ్ళాడో ఎవరికి తెలియకపోయి ఉండొచ్చు. అండ్ దీని గురించి షో రైటర్స్ అయిన డఫర్ బ్రదర్స్ కూడా ఒక విషయం చెప్పారు. అదేంటి అంటే ఆ బ్లాస్ట్ జరిగిన తర్వాత వెక్నా పూర్తిగా అప్ సైడ్ డౌన్ క్యారెక్టర్లోనికి మారిపోతాడు అంట. లైక్ అతనిలో మిగిలి ఉన్న చిన్నపాటి హ్యూమానిటీ కూడా పోతుంది, ఇకపై ఉండే వెక్నా ఇంకా క్రూయల్గా ఉంటాడు అని చెప్పారు. అండ్ ఎపిసోడ్స్ నేమ్స్ కూడా రిలీజ్ చేశారు. అందులో second episode name vanishing of dot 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 అని ఉంది. అండ్ మోస్ట్ ప్రాబబ్లీ మైక్ వాళ్ళ సిస్టర్ అయిన హాలీ వీలరే అయి ఉండొచ్చు. ఎందుకంటే చాలా ఫ్రేమ్స్లో హాలీ వీలర్ వాళ్ళ అమ్మతో కలిపి దాక్కుంటున్నట్టు చూపించారు అండ్ వాళ్ళని ఎవరో తరుముతున్నట్టు చూపించారు. సో ఇలా కానీ జరిగితే మైక్ వాళ్ళ సిస్టరే కానీ కనిపించకుండా వెళ్తే ఇది సిరీస్కి ఇంకొంచెం స్పైస్ని యాడ్ చేస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూస్తే స్ట్రేంజర్ థింగ్స్లో హాకిన్స్ సిటీ యొక్క మ్యాప్ని వీళ్ళు చూస్తున్నారు. ఇక్కడ స్క్వేర్గా ఉందే ఇది కంటైనింగ్ జోన్ అయ్యి ఉండొచ్చు. అండ్ దీనికి దూరంగా వీళ్ళు ఉండే ప్లేసెస్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మీరు యారో మార్క్స్ని మీరు చూడొచ్చు, అవి అదర్ పార్ట్స్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాయి. సో ఇది గైస్ ట్రైలర్లో ఉన్న హిడెన్ డీటెయిల్స్. ఇంకా ఉన్నాయి, బట్ అవన్నీ చెప్తే ఎక్స్పీరియన్స్ స్పాయిల్ అవుతుంది కాబట్టి ఇక్కడతో ఆపేస్తున్నాం. అండ్ దీనితో మన లాస్ట్ కాన్సెప్ట్కి వస్తే అదే the predictor story of Stranger Things season five. Season four ఎండింగ్లో మన హాకిన్స్ సిటీలో లిటరల్లీ టూ వరల్డ్స్ ఫామ్ అవుతాయి. ఒకటి అప్ సైడ్ డౌన్ అండ్ ఇంకోటి రియల్ వరల్డ్. ఈ రెండింటికి మధ్య బౌండరీలో హాకిన్స్ సిటీ మిగిలిపోతుంది. సీజన్ ఫైవ్ స్టార్ట్ అయ్యే టైంకి హాకిన్స్ చాలా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. అండ్ దానివల్ల క్వారంటైన్ జోన్ ఏర్పాటు చేసి సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉంటారు. అండ్ మన ఫస్ట్ పాయింట్ విషయానికి వస్తే వెక్నా అనేవాడు చనిపోడు. వెక్నా మెయిన్ విలన్ కాబట్టి అతను చనిపోయే అవకాశమే లేదు. సో సీజన్ ఫైవ్ స్టార్టింగ్లో మళ్ళీ వెక్నా తిరిగి వచ్చే అవకాశం ఉంది. మన హీరోస్కి కూడా క్లియర్గా తెలుసు this is the final war. ఇప్పుడు వెక్నాని మనం అంతం చేయకపోతే అతను తిరిగి మన ప్రపంచంలోనికి వచ్చి మన అందరినీ చంపేస్తాడు అని. అండ్ సెకండ్ పాయింట్, ఇందాక మనం మాట్లాడుకున్నాం హిడెన్ డీటెయిల్స్లో will bears మళ్ళీ మెయిన్ ఫోకస్గా ఉంటాడు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ షూర్. ఎందుకంటే పదే పదే విల్ బేయర్స్ని వెక్నా మాట్లాడటం కానీ, లేకపోతే అతని మీద లైట్ వేయడం, అతను గట్టిగా అరవటం, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా విల్ బేయర్స్కి కనెక్షన్ ఉంటుంది అని అనిపిస్తుంది. ఇంకా మనం ఎలెవెన్ విషయానికి వస్తే సీజన్ ఫైవ్లో తన ఫుల్ పొటెన్షియల్ అన్లాక్ చేసే అవకాశం ఉంది. అప్సైడ్ డౌన్ ఎలా క్రియేట్ అయింది అని తెలుసుకొని అండ్ దానికి మైండ్ ఫ్లేయర్ అండ్ వెక్నాకి ఉండే కనెక్షన్ని తెలుసుకొని దాని మీద ఎలెవెన్ తన ఫుల్ పొటెన్షియల్ని చూపించి అంతం చేయడానికి ట్రై చేసే అవకాశం ఉంది. అండ్ మ్యాక్స్ విషయానికి వస్తే మ్యాక్స్ కోమాలోనే ఉంది. Maybe later half of the సీజన్లో తను మామూలు అవ్వచ్చు, కానీ ఫస్ట్లో అయితే మాత్రం మ్యాక్స్ కోమాలోనే కంటిన్యూ అవుతుంది. అండ్ మన హాపర్, జోయిస్, అలానే వాళ్ళతో పాటు ఉండే ఇంకో అతను మురే, వీళ్ళందరూ అక్కడే హాకిన్స్లో అంటే క్వారంటైన్ జోన్లోనే ఉండి మాన్స్టర్స్తో ఫైట్ చేస్తూ ఉంటారు. మనం స్ట్రేంజర్ థింగ్స్లో మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే స్పెషాలిటీ ఏంటి అంటే కేవలం ఒక స్టోరీనే రన్ చేయరు వాళ్ళు. ప్యారలల్గా ఒక ఫోర్ టు ఫైవ్ స్టోరీస్ని ప్రతి ఒక్క స్టోరీ ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది. సో ఇక్కడ కూడా అలానే ఒకవైపు ఎలెవెన్ స్టోరీ, మరొక వైపు మ్యాక్స్ అండ్ లూకస్ స్టోరీ, మరొక వైపు వీళ్ళ స్టోరీ, మరొక వైపు మన స్టీవ్, మైక్, డస్టిన్ వీళ్ళందరి స్టోరీ ప్యారలల్గా చూపిస్తూ ఉండొచ్చు. అండ్ అలానే ఈ గ్రూప్ కూడా సెపరేట్గానే వర్క్ చేసే, లైక్ సీజన్ ఫోర్లో ఎలా అయితే వర్క్ చేశారో సెపరేట్గా అలానే వర్క్ చేసే అవకాశం ఉంది. ఇలా వీళ్ళందరూ సెపరేట్గా స్టార్ట్ అయ్యి లాస్ట్ అంటే later half of the season వచ్చేసరికి అందరూ కలిసి వెక్నాని ఆపడమే లక్ష్యంగా పెట్టుకొని పని చేయొచ్చు. అండ్ చివరికి వెక్నా ఎలా అయితేనే రియల్ వరల్డ్కి వచ్చేస్తాడో అది ఈ ఫ్రేమ్లో కనిపించింది. అండ్ అక్కడ ఎలెవెన్ అలానే మన గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ కలిపి ఆ కనెక్షన్ ఏంటో తెలుసుకొని అలా వెక్నాని అంతం చేసే అవకాశం కూడా ఉంది. అండ్ ఏమో ఎవరికి తెలుసు, ఆ వెక్నాని అంతం చేస్తే దానితో స్ట్రేంజర్ థింగ్స్ ఎండ్ అయిపోతుంది, లేదు వెక్నాని అంతం చేసే క్రమంలో ఇంకేదైనా క్రియేట్ అవ్వచ్చు, లైక్ ఒక డార్క్ వరల్డ్కి డోర్ లాంటిది ఓపెన్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేమైనా జరగవచ్చు. సో ఆ ఫైనల్ క్లైమాక్స్ అనేది ఎవరు యాంటిసిపేట్ చేయలేరు, ఎందుకంటే స్ట్రేంజర్ థింగ్స్లో ఎన్నో ట్విస్ట్లు ఎన్నో టర్న్స్ ఉంటాయి, వాటిని ఎవరు గెస్ చేయలేరు. కాబట్టి let's leave it to the show. So ఇది గైస్ మన స్ట్రేంజర్ థింగ్స్ వీడియో. తప్పకుండా మీరు స్ట్రేంజర్ థింగ్స్ సిరీస్ని మిస్ కాకుండా చూడండి. ఇంతవరకు ఎవరైనా చూడకపోతే నెట్ఫ్లిక్స్లో అవైలబుల్గా ఉన్నాయి ఫోర్ సీజన్స్ అండ్ తెలుగులో కూడా ఉన్నాయి, మిస్ కాకుండా చూడండి.
It is a mind blowing series. And ఈ ట్వంటీ సెవెంత్న, నవంబర్ ట్వంటీ సెవెంత్న episode one two three four release చేస్తారు వాల్యూమ్ వన్గా. అండ్ సెకండ్ వాల్యూమ్ అంటే like five six seven episodes అనేవి డిసెంబర్ ట్వంటీ సిక్స్త్న రిలీజ్ చేస్తారు. The final episode of Stranger Things సిరీస్ని new ఇయర్కి రిలీజ్ చేయబోతున్నారు. అంటే January one two thousand twenty సిక్స్న release చేయబోతున్నారు. అండ్ కొంత ఇన్ఫర్మేషన్, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ లాస్ట్ ఎపిసోడ్ని సినిమా థియేటర్స్లో కూడా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అంటేనే అర్థం చేసుకోవచ్చు ఈ ఎపిసోడ్ని ఎంత గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నారు అని. And that's it guys. Stranger Things అనేది మన వెబ్ సిరీస్ హిస్టరీలోనే one of the most costliest web series అని చెప్పుకోవాలి. చాలా బడ్జెట్తో చేశారు కాబట్టి తప్పకుండా మీరు చూడడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో నచ్చితే, మన హిడెన్ డీటెయిల్స్ ఇవన్నీ మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్స్లో నెక్స్ట్ ఇంకా దేని మీద మీకు వీడియో కావాలి అనేది మాత్రం కామెంట్ చేయండి. అండ్ మన మైథాలజీ సిరీస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి, నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో that's it guys, మీరు ఆ పనిలో ఉంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా స్ట్రేంజర్ థింగ్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని చూశాక స్ట్రేంజర్ థింగ్స్ సీజన్ ఫైవ్ చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. సో that's it guys, మీరు ఆ పనిలో ఉంటారని అనుకుంటున్నాను. Let's meet again on another video. Until then, bye bye.